హాయ్ అండి అందరికీ, వన్ మోర్ మినీ బ్లాగ్. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులు విశ్వవసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అంతా మీకు అంతా శుభమే జరగాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎర్లీ మార్నింగ్ అయితే నేను హౌస్ క్లీన్ చేసుకున్నాను ముందుగానే, త్వరగా టెంపుల్కి వెళ్ళాలి అని. నెక్స్ట్ గుమ్మం కడిగి బొట్టు పెట్టి ఇంటి ముందు ముగ్గేసుకున్నాను. నెక్స్ట్ ముగ్గు వేయడం కంప్లీట్ అయిపోయాక నేనైతే ఇక్కడ పులిహోర కలుపుతున్నాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్ మాకు ఇది, దేవుడికి నైవేద్యం పెట్టి తర్వాత పులిహోరతో ఈరోజు బ్రేక్ఫాస్ట్ చేద్దామని చేస్తున్నాను. నెక్స్ట్ మా ఇంట్లో ఉన్న దేవుడికి దీపం పెట్టి పూజ చేసుకున్నాను. పూజ అయిపోయాక నేను ఇక్కడ ఉగాది పచ్చడి చేద్దామని మామిడికాయలు అయితే తీసుకున్నాను. ఆ తర్వాత టైం అయిపోయిందని టెంపుల్కి వెళ్ళిపోయాము. మాకు ఇక్కడ దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయానికి అయితే దర్శించుకుందామని వెళ్ళాము. చాలా పీస్ఫుల్గా అనిపించింది ఈ టెంపుల్, చాలా బాగుంది. దర్శనం కంప్లీట్ అయ్యాక ఇలా బయటకు వచ్చి కూర్చున్నాం. నాకైతే చాలా ప్రశాంతంగా అనిపించింది. గుడి అయితే చాలా బాగుంది, చాలా పీస్ఫుల్గా అనిపించింది. ఇక్కడ మా వారు మా బాబు చేత గుడి గంట కొట్టిస్తున్నారు. పాపం చాలా కష్టపడి కొడుతున్నారు. చాలా బాగా కొట్టవరని అప్రిషియేట్ చేస్తున్నారు. నడిచి వస్తున్నాడు చూడండి. వన్ ఇయర్ కంప్లీట్ అయిపోద్ది రేపటితో.
డాడమ్మ హ్యాపీ ఉగాది, హ్యాపీ ఉగాది.
గుడి లోపల ప్రశాంతంగా ఉండడం వల్ల కాసేపు తండ్రి కొడుకులు సరదాగా ఆడుకున్నారు. తర్వాత బాగా ఆకలేస్తుంది, వెళ్దాం పదండి అనేసి బయలుదేరిపోయాము. మీ ఉగాది పండుగ ఎలా జరుపుకున్నారు నా కామెంట్స్ బాక్స్లో కమెంట్ చేయండి.